కుమార్ విశాల్.
ఇక్కడ ఇంజక్షన్ ఇప్పించుకొని వచ్చింది.
మీకు
అందరూ కూడా సుపరిచితులు శ్రీ గుండాల రాజేశ్వర గౌడ్ గారు. తర్వాత మన చివరిలో ఉన్నారు శ్రీ జిఆర్ దేశాయ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్గా వారు బాధ్యతలు నిర్వహించారు గతంలో.
రూమ్లు హాలే కాదు, వీళ్ళకు ఒకరోజు భోజనం పెట్టగలిగినా, 2 రోజులు పెట్టగలిగినా చాలా గొప్ప విషయం అని చెప్పి ఆ విషయం వస్తే మా అమ్మ ఇప్పుడే ఫోన్ చేసింది. ఈ రోజు ఆయన కొద్దిగా హెల్త్ బాగాలేదని అనుకుంటే తన ఇంటికి పోదామంటే మెడికల్ అలా కలుసుకుందాం అనుకున్నాం, ఇలా కలుసుకున్నాం. అయితే ఎందుకు నేను ఇదంతా చెప్తున్నా స్టోరీ అంటే, మీలో వాళ్ళ నాన్నలాగా మంచి వకీలన్న కావాలి, లేకపోతే ఇక్కడలాగా డాక్టర్ లాగా డాక్టర్ అయిన తర్వాత మరి ఎమ్మెల్యే లాగా ఇంకెంత ఫ్యూచర్గా కావాలి. మేమేదో తప్పు అనుకోరు, మీ వెనుక ఎవరో ఒకరు అక్కడ దేవుడు ఉన్నాడు, అలాగా చేయవలసిన అవసరం ఉందని నేను చెప్తున్నాను. మీరు తప్పనిసరి ఫాలో అయ్యి, ఆయన కూడా మున్సిపల్ చైర్మన్ దేశాయ్ చైర్మన్ అయ్యాడు. నాకు కూడా మరి అనుకూలం కలిసి వకీలై జిల్లా చైర్మన్ మినిస్టర్ అయినా మీరు చదువుకొని ఒక మంచి కలెక్టర్, డాక్టర్ మంచిది కావాలనేది నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి మా ఆమె అమ్మాయి మనవరాలు కూడా ఏం గిఫ్ట్ కావాలంటే నాకు ఎవరికన్నా స్టూడెంట్స్కి ఏమైనా సాయం చేయమని చెప్పింది. చిన్న పిల్లనే, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు అయితే నాకు ఒక మంచి భావన ఉన్నప్పుడు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా ఎమ్మెల్యే గారు కూడా నేను మనవేస్తున్నా, మా రవీందర్ కూడా మా ఊరే కాబట్టి 1,00,000 రూపాయలు ఎల్లమ్మ మన ఆంజనేయ స్వామి టెంపుల్ పంపించింది ఎప్పుడో స్టార్టింగ్లో. మళ్ళీ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు చెప్తే మా కొడుకు కూడా డాక్టరు, ఇంజనీరు, ఊరు కోసం కానీ బయట కోసం కానీ తప్పనిసరి చెప్తారు. ఎందుకు చెప్తున్నంటే ఫస్ట్ మా ఊళ్ళు చేయాలి, తర్వాత బయట చేయాలి, ఏ రకంగా చేస్తారు. అలాగే మా ఎమ్మెల్యే గారు ప్రతి దానిలో ఆ చెప్పకుండా అంటే గవర్నమెంట్ డబ్బు రాకుండా కొంత సాయం చేసుకుని పోతుండు. అది ఒక మంచి విషయం. ఇంత బిజీలో కూడా హెల్త్ క్యాంప్స్ పెట్టి కన్ను డాక్టర్ అవసరం ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇది ప్రచారం కోసం కాదు, నేను ప్రెస్ ఫోన్ చేస్తే ప్రెస్ మీట్ ఉన్నాను, ప్రచారం కోసం కాదు, ఇది ఒక మంచి సందేశం పోతే ఇలాగా ఒక మంచి దాతలు ముందుకు వచ్చి తప్పనిసరిగా ఇస్తారు. ఈ మీలో అందరూ కాన్ఫిడెంట్గా మేము ఎవరున్నారు మాకు ఉన్నారు, ఇలాగా ఈ ఆవాస కేంద్రం ఉంది, మేము కష్టపడి పైకి వస్తాం, తర్వాత మేము ఛాలెంజ్ తీసుకొని ఒక మంచి డాక్టర్ అవుతాం, లాయర్ అవుతాం, ఇంజనీర్ అవుతాం, కలెక్టర్ అవుతాం, అలా ఉండాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మేము మీ అందరికీ తప్పనిసరిగా ఉంటాం, గ్యారంటీ ఉంటాం. మీలా ఎగ్జాంపుల్ చూస్తుంటే బుర్ర వెంకటేష్ అని.
ఇంటి పేరు గుమ్మాడి. మన సందర్భంలో ఈ ఆవాసం అనేది, ఎందుకంటే అమ్మగారు వచ్చిన వాడు చెప్తా ఉన్నా, ఈ ఆవాసం అనేది నాకు తెలిసే 30 సంవత్సరాలు దాటిపోయింది. అంతకు ముందే గౌడ జనార్దన్ గారు, శంకర్ గారు, ఇలాంటి యువకుల, అశోక్ జీవి, మల్లేశం లాంటి యువకుల సపోర్ట్ తోటి నడుపుతూ ఉంటే, నేను కూడా డాక్టర్స్, నేను డాక్టర్ వచ్చి మెట్పల్లి ఉన్నప్పటి నుంచే ప్రతి సంవత్సరం ఒక అబ్బాయికి అప్పుడు మనం స్పాన్సర్ చేసే అవకాశం వచ్చింది. వచ్చినప్పుడు మన అంతర్గాలంలో మనం నీరటి మురళి, ఇప్పుడు పెద్ద జీతం ఉండేది కాదు, నీరటి వాళ్ళంటే నామకే వాస్తే ఇద్దరు పిల్లలకు చదువుకోవాలని ఉండేది. అటువంటి సందర్భంలో ఆ దళిత పిల్లలైన వారికి ఇట్లా గీతా విద్యాలయంలో హాస్టల్లో సీట్ ఇప్పియండి అంటే ఇక్కడ ఇప్పిస్తే ఒకరు ఇంజనీర్ అయ్యారు, ఒకరు బ్యాంక్ మేనేజర్ అయ్యారు, ఇద్దరు ఇంట్లోనే చదివి. సో ఒకరు ఇంజనీర్ అయ్యారు, ఒకరు బ్యాంక్ మేనేజర్ అయ్యారు. అట్లా ఆ రకంగా ఎంతో మంది డాక్టర్లు అయ్యారు. ఆ రకంగా ఈ సంస్థ నుంచి ఇదొక దేవాలయం అనుకోవాలి. ఇలాంటి దేవాలయం నుంచి ఎంతోమంది ఇలాంటి ఆణిముత్యాలు లాంటి పిల్లలు ముందు ముందు కూడా ఇంకా పైకి రావాలి. ఏం చెప్పినా మీలా చదువుకున్న వాళ్ళు ఇంజనీర్లు అయ్యారు, బ్యాంక్ మేనేజర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు. కాబట్టి మీరు కూడా ఆ స్థాయిలో ఎదగాలని చెప్పి మరొకసారి మీ అందరు కూడా ఆశీర్వాదం తెలియజేస్తూ మళ్ళీ చేసి సంతోషం. ఎందుకంటే జన్మభూమి ఒకటి ఉంటుంది, కర్మభూమి ఒకటి ఉంటుంది. వారి కూతురు ఇక్కడ బాగా చదువుకొని అల్లుడు వాళ్ళు అమెరికాలో పోయి బాగా స్థిరపడ్డా కానీ ఈ జన్మభూమి రుణం తీర్చుకోవాలనే ఆలోచనతోటి అటు మా స్వగ్రామమైన అంతర్గామలో గుడికి 1,00,000 రూపాయలు ఇవ్వడమే కావచ్చు, వివిధ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఈనాడు అమెరికాలో ఉన్నా కానీ వారి మనుమరాలు సమైరా పేరు మీద ఇక్కడ ఒక సహపంక్తి భోజనం వాల్మీకి ఆవాసం విద్యార్థులతోటి ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి ఆలోచన. ఇలాంటి ఆలోచన వచ్చిన రాజేంద్ర గౌడ్ గారి అమ్మాయికి అందరి పక్షాన కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సమైరాకు జన్మదిన శుభాకాంక్షలు. ఇంతకుముందే చిన్నారుల నోటి నుంచి వారు శ్లోక రూపంగా చెప్పారు, అశోక్జీ చెప్పారు, బాలవాక్కు బ్రహ్మవాక్ అని. వాళ్ళ రూపంలో ఆ చిన్నారి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని శ్లోక రూపంగా చెప్పినట్టు మేమందరం కూడా ఆ సమైరా బాగా చదువుకొని మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఎన్నో సేవా కార్యక్రమాల్లో మా రాజేశం గౌడ్ గారి లాగా బాగా చేయాలని చెప్పి, అభివృద్ధి కార్యక్రమం చేయాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఒక మంచి అవకాశం ఈరోజు ఈ ఆవాసానికి రావడం. చాలాసార్లు వస్తూ ఉంటాం, కానీ ఈరోజు ఒక కుటుంబ సభ్యులు లాంటి వారైన మా ఊరికి చెందిన ప్రముఖ పెద్దలు, ఈ రాష్ట్రంలో న్యాయశాఖ మంత్రిగా, హౌసింగ్ మినిస్టర్గా, మన జిల్లా జడ్పీ చైర్మన్గా, ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా విశేష సేవలు అందించి జగిత్యాల ప్రాంతానికి కూడా నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటా, వారు చేసే కూడా ఎక్కువ చెప్పుకోలేదు. ఒక ఇండ్ల మంత్రిగా పేదవాళ్ళకి ఎన్నో ఇండ్లు ఇచ్చిన ఘనత వారు ఇవాళ టిఆర్ నగర్ కావచ్చు, ఆంధ్రగాడ కావచ్చు, ఇక్కడ జగిత్యాల పట్టణంలో housing board, లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకు బ్రహ్మాండమైన కాదు. ఇవాళ ఇది ఒక ఆదర్శమైంది. అదేవిధంగా బైపాస్ రోడ్ కెనాల్ ఉంటే అదంతా కూడా అప్పుడు ముగించడం, ఇవన్నీ ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. బస్ డిపో, బస్ స్టాండ్ కూడా వారే ఆధ్వర్యంలో అయింది. మనకు ఓల్డ్ బస్ స్టాండ్ హాస్పిటల్ కూడా అప్పుడు తెలుగుదేశం పీరియడ్లో వారు జిల్లా పరిషత్ చైర్మన్ ఉండి ఈ రకంగా ఎన్నో సేవలు అందించి ఈ సమయంలో కూడా 70 సంవత్సరాల వయసులో కూడా జగిత్యాల ప్రాంతాన్ని మర్చిపోకుండా ఎప్పుడు ఎవరికి కష్ట సుఖం వచ్చినా నిరంతరం వారు వస్తూ ఉంటారు. మన ఈ మధ్యలో మానాల కృష్ణ తండ్రి చనిపోతే వచ్చారు, అంతకుముందు వాసాల వెంకటేశ్వర కుటుంబంలో ఏదో శుభకార్యం ఉంటే వచ్చారు. అంటే అందరికీ మాలాంటి వాళ్ళని కాబట్టి అన్ని వర్గాల వారితోటి నిత్యం సత్సంబంధాలు ఏర్పరచుకుంటూ ఇంకా కూడా నాతో అంటున్నారు, శాసనసభ్యులు ఉంటున్నావు కాబట్టి ఏ ఇంకా ఏదైనా కార్యక్రమం ఉన్నా భగవంతుని దయ వల్ల పిల్లలు మంచిగా చదువుకున్నారు, బుద్ధిమంతులు అయిపోయారు, ఆర్థికంగా కూడా మంచిగా ఉన్నారు. మున్ముందు కూడా ఏదైనా సేవా కార్యక్రమాలు అన్నప్పుడు నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మా పిల్లల ద్వారా చేయిస్తామని చెప్పి. ఎందుకంటే వారు ఏనాడు కూడా కరప్షన్ పేరు లేదు. రాజశేఖర గౌడ్ గారికి నిజాయితీగా పనిచేసిండ్రు. ఏదో వచ్చిన జీతంతో ఉన్నదాంతో వారు నెమ్మదిగా వారి జీవితాన్ని గడుపుతూ పిల్లలు చదివించుకుంటే ఇవాళ పిల్లలు మంచిగా గొప్పగా అయినరు. పిల్లలు గొప్పగా అయినప్పుడే మన సంపద ఉంటుంది. ఎంత సంపాదించినాం అనేది లెక్క కాదు, పిల్లలు మంచిగా ఉంటేనే అది ఆగుతుంది. బండ్లు ఓడలు ఓడలు బండ్లు అనేది మనం ఎంతో చూసినాం. సో వారి పిల్లలు ఇవాళ చదువుకొని వాళ్ళ ఉన్నత స్థానంలో ఉండి ఈ సేవా దృక్పథాన్ని కూడా వారు ఈ రకంగా వెలిగించడం అనేది చాలా ఆనందదాయకం. మరొకసారి ఆ భగవంతుని రాజేశం గౌడ్ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి శక్తిని ఇవ్వాలని, ఇట్లాంటి మంచి మనసున్న వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ నన్ను ఆహ్వానించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.